వాస్తు ప్రకారం ఓనర్స్ ఎక్కడ ఉండాలి? అందరికీ నమస్కారం. నేను మీ సంతోష్ కుమార్. వాస్తు ప్రకారం అసలు ఎక్కడ ఉండాలి అనేది చూస్తే, జనరల్గా ఒక బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్లో కొందరిని వద్దు, ఫస్ట్ ఫ్లోర్లో ఉండాలి అని అంటాము. అది ఎందు గురించి అంటే కింద వాస్తుకు సంబంధించిన ఏమైనా దోషాలు ఉన్నప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో వాళ్ళని ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళమని అనేది సజెషన్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా గ్రౌండ్ ఫ్లోర్లో కూడా ఉండవచ్చు, ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఉండవచ్చు. ప్రాబ్లం ఏంటంటే కింద ఏదైతే మనము ఒక అంటే ఆ స్థలాన్ని కానీ ఆ కింద గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన సంపు, బోర్ పాయింట్, ఇంకా ఎక్స్ట్రా స్టెప్స్ కానీ లిఫ్ట్ కానీ ఏదైనా సమ్ ఆ ఉండరాని చోట ఉన్నప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళమని కొన్ని సజెషన్ చేస్తూ ఉంటాం, కొంతవరకు తగ్గుతుంది అని. ఆ విధంగా లేదు అంత పర్ఫెక్ట్ ఉంది అనుకుంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటే ఇంకా చాలా మంచిది. ఏంది అంటే దాని ప్రభావం పడొద్దు అనే దాని మీదకి వెళ్ళి మనము ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళమని అనేది సజెషన్ చేస్తూ ఉంటాము. దీంట్లో ఎవరు ఎక్కడ ఉండాలి, గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉండాలా ఫస్ట్ ఫ్లోర్లోనే ఉండాలా అనే దాని గురించి ఏం లేదు. ఓనర్స్ మాత్రం ఎక్కడ ఉన్నా ఏం కాదు, దానికి టెన్షన్ పడాల్సింది ఏం లేదు, ఎక్కడైనా ఉండవచ్చు. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. మన నచ్చి ఉంటే మన దానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని నేను భావిస్తున్నాను. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుందని నేను ఆశిస్తున్నాను. నేను మీ సంతోష్ కుమార్. Thank you.